Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు అయితే రథసప్తమి కదండి. రథసప్తమి నాడు మనం రథం ఎలా చేసుకోవాలి, అలానే ఇంట్లో ఎలా పాలు పొంగించుకోవాలి అనేది అయితే మనం క్లియర్గా అయితే చూద్దామండి. వాటికి ముందుగా అయితే ఇలా చిక్కుడు ఆకులు, చిక్కుడుకాయలు ఈ విధంగా అయితే మనం తీసుకుంటాం కదా. అంతేకాకుండా మన గార్డెన్లో అయితే ఫస్ట్ టైం అయితే అంజూరు వచ్చేసిందండి. అంజూరు కూడా చాలా బాగా వచ్చింది ఫ్రూట్ అయితేను. అలానే గులాబీ కూడానండి హార్వెస్ట్ చేద్దాము. నెక్స్ట్ అయితే మనకి స్టార్ ఫ్రూట్ వచ్చేయండి. స్టార్ ఫ్రూట్ కూడా ఇవాళ ఒకటి కట్ చేద్దామండి. అలానే కొన్ని కనకాంబరాలు అయితే హార్వెస్ట్ చేద్దాము. ఇప్పుడైతే కొన్ని చామంతులు, అలానే కొన్ని తమలపాకులు కూడా తీసుకుందామండి. ఇప్పుడైతే మన పూజకు కావాల్సినవి అయితే చిక్కుడాకులు, చిక్కుడుకాయలు, చిక్కుడు పూలు, అలానే కొన్ని రకాల గన్నేరు పూలు, అలా మన ఇంట్లో ఉన్నవండి రేగిపళ్ళు, ఇలా మనం తీసుకుంటూ ఉంటాం కదా. అదేవిధంగా రథం అయితే 7 చిక్కుడుకాయలతో అయితే రథం చేసుకోవచ్చండి. చీపురు పుల్లలు, పచ్చి చీపురు పుల్లలు ఉంటాయి కదండి, కొబ్బరి చీపురు పుల్లలు, ఆ పుల్లలు ఉంటే కనుక మనం తీసుకోవచ్చు. కొబ్బరి చీపురు పుల్లలు తీసుకొని ఇలా 2 కాయలకైతే ఇలా కట్టుకోవచ్చండి. బాగా పొడుగు పెట్టుకోవాల్సిన అవసరం ఏమి ఉండదండి, కొంచెం చిన్నగా పెట్టుకోవచ్చు. ఒకవేళ మనకి రథం బాగా పొడుగ్గా కనిపిస్తుంది అనుకుంటే కనుక మళ్ళీ మనం కట్ చేసుకోవచ్చండి. అది ఎలాగో మీకు లాస్ట్లో చూపిస్తానండి. ఇప్పుడైతే ఇలా 2 అయితే ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత అయితే ఇలా చిక్కుడుకాయకి పైన నాలుగు వైపులా కూడా పొడుగ్గా చీపురు పుల్లలను అయితే కుచ్చాలండి. ఇలా చేసిన తర్వాత ఇవి రెండింటిని అయితే కలిపి అతకడమే. మనం కావాలితే ఫ్లవర్స్ కూడా డెకరేట్ చేసుకోవచ్చండి. మధ్యలో పుల్లల మధ్యలో కూడా గుచ్చుకొని చేసుకోవచ్చు. మామూలుగా అయితే మీకు చూపిస్తున్నానండి ఈ విధంగానే. ఇలా చిక్కుడుకాయని 3 కాయలు తీసుకుని పైన పైన గోపురం పెడతాం కదండి, వాటికైతే ఈ 3 ఇలా పెట్టుకోవాలండి గోపురానికి.
ఈ విధంగా పుల్లలు లేకపోతే, పచ్చి పుల్లలు లేకపోతే ఎండు పుల్లలైనా సరే కొత్త చీపురు ఉంటుంది కదండి, వాటివి తీసుకోవచ్చు. వాడినవి కాదండి, వాడని చీపురు తీసుకోవాలి. చీపురు పుల్లలు ఉంటాయి కదండి కొత్తవి, అవి లేకుంటే ఇలా పచ్చిగా దొరికితే పచ్చిగా వీటిని కూడా తీసుకోవచ్చు మనం. ఇలా మనం చూసారా పొడుగ్గా వచ్చింది కదండి, అందుకని ఇలా మనం జరిపామనుకోండి కొంచెం లోపలికి వెళ్తుంది. ఇలా చీపురు పుల్లని అయితే మనం విరిచేసుకోవచ్చండి. లేకుంటే మనకి స్టిక్స్ వస్తున్నాయి కదండి, టూత్ స్టిక్స్, అవి అయితే ఇంకా కొంచెం చిన్న సైజు ఉంటుంది, కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడైతే ఒక ఆకు వేసి దాని మీద గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెడతామండి. ఇలా చిక్కుడుకాయలన్నిటికీ అయితే బొట్లు పెట్టి ఇలా అలంకరించుకోవడమే. రథం అయితే రెడీ అయిపోయింది. ఎర్రని పూలతో ఇలా మనం పెట్టుకోవచ్చు, లేదంటే మన దగ్గర ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు కూడా అలంకరించుకోవచ్చండి. ఈ విధంగా అయితే రథం చేసుకున్న తర్వాత మనకి కింద కొంచెం ఇసుక పోసండి, అంటే మట్టి నేల అయితే పర్లేదండి, కొంచెం కింద వరకు వేడి వెళ్ళకుండా అయితే నేను ఇసుక పోసాను. దానిపైన ఇలా ముగ్గు పోసి పద్మ వేసానండి. ఇలా చేసిన తర్వాత మనం ఆవు పిడకలు కానీ లేకుంటే పుల్లలతో, ఆవు పిడకలు లేని వాళ్ళు ఏం చేస్తారండి అంటే పుల్లలు చిన్న చిన్ని పుల్లలతో కూడా చేస్తారండి. వీలైనంత వరకు ఆవు పిడకలతోనైతేనే వీళ్ళు చేస్తారు. అలా పాలు అయితే పొంగించుకుంటా ఈ లోపల మనం రథాన్ని అయితే అలా వేస్తామండి. ఈ విధంగా చూసారు కదా, ఇలా పాలు అయితే పొంగించుకుందామండి. పొంగించుకున్న తర్వాత అయితే 3 సార్లు పొంగుతాయండి. మనం మూడు గుప్పుల చొప్పున వీటిలో వేసి, అంటే పాలలో వేసి పొంగించుకుంటాము. ఈ విధంగా పొంగడం చాలా మంచిది అంటారు. కొన్ని కొన్ని సైడ్ అయితే కొన్ని కొన్ని విధానాలు ఉంటాయండి. మా సైడ్ అయితే మేమైతే ఈ విధంగా పొంగించుకుంటాము. ఈ విధంగా పొంగించిన తర్వాత అయితే మనకి ఆ వేడికే చాలా వరకు ఉడికిపోతూ ఉంటుందండి. చెరుకు ముక్క ఉంటుంది కదండి, ఆ చెరుకు ముక్కను తీసుకొని అలా కలుపుతూ ఉంటామండి పాలల్లోనే.
ఇలా ఉడుకుతూ ఉంటుందండి. ఈ లోపల రథాన్ని అయితే మనం సిద్ధం చేసుకున్నాం కదా, ఆ రథం దగ్గర అయితే అలంకరించుకోవచ్చండి. మనం పెట్టేంత వరకునే, తర్వాత ఆటోమేటిక్గా అయితే మంట స్టార్ట్ అయిపోద్దండి. దాని అంతటా అదే ఉడికిపోతుంది. వెలిగేంత వరకు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా పిడకల మీద పెట్టింది. ఇలా కొంచెం బెల్లం వేసి రైస్ ఉడికిపోయిన తర్వాత కొంచెం యాలక్కాయ వేసి కలుపుకోవడమే. వేసుకునే వాళ్ళు ఆవు నెయ్యి కూడా వేసుకుంటారండి. ఇందులో అయితే ఇలా పరమాన్నం ఉడికించిన తర్వాత 7 చిక్కుడాకుల్లో ప్రసాదం పెడతామండి. ఇలాగా 7 ఆకుల్లోనూ కూడాను పరమాన్నాన్ని స్వామివారికి నివేదించడం కోసం ఇలా వేస్తాము. వేసిన తర్వాత మనం ఇక్కడ రథాన్ని ముగ్గు పెట్టాం కదండి, ముగ్గులు అలంకరించుకున్న తర్వాత రథాన్ని అక్కడ పెట్టి దీపారాధన కోసం అయితే ఆవు నెయ్యి ఉన్నవాళ్ళు ఆవు నెయ్యి, లేకుంటే కొబ్బరి నూనె కూడా వేసుకుని చేసుకోవచ్చండి. ఆ విధంగా మనం మన స్తోమతకి తగ్గట్టుగా మనం చేసుకోవచ్చు. ఇక దీపారాధన ఇలా చేసుకొని ముందుగా అయితే పసుపు వినాయకుడిని ఇప్పుడు మనం చేసుకుంటాం కదండి, అలానే పసుపు గణపతిని తయారు చేసుకుని విఘ్నేశ్వరుడికి పూజ చేసుకునే ముందు అయితే ఇలా దీపారాధన చేసే ముందు వీటికి గంధం కుంకుమతో బొట్లు పెట్టాలండి. ప్రతి ఒక్కరూ చేసేదే. అలా చేసిన తర్వాత వినాయకుడి పూజ అయితే చేసుకోవాలండి. రేగిపళ్ళు కూడా పెట్టి అలంకరించుకుందాం. ఈ విధంగా మన దగ్గరున్న పువ్వులు, పళ్ళు, అలానే పసుపు, కుంకుమ, అక్షంతలతో ముందు వినాయకుడిని పూజించిన తర్వాత అయితే తర్వాత సూర్యభగవానుడిని అయితే పూజిద్దామండి. మనం రథం చేసుకున్నాం కదండి, ఆ రథంలో స్వామివారు ఉన్నారు కదా, అలా పూజించుకొని మన కోరికలను చెప్పుకొని స్వామివారిని అయితే ఆరాధిస్తామండి. ఇలాగా ఇలా మన దగ్గర ఉన్న స్టార్ ఫ్రూట్ అంజూరు కూడా వచ్చింది కదండి ఇవాళ వచ్చిన అంజూరు స్టార్ ఫ్రూట్ని కూడా అలానే చెరుకు ముక్కలను కూడా పెడదామండి. మన దగ్గర ఎన్ని ఫ్రూట్స్ ఉన్నా పెట్టుకోవచ్చండి, తప్పలేదు దేవుడి దగ్గర పెట్టుకోవడానికి. అలా అని ఏమీ లేకపోయినా కానీ మనం పూజించుకోవచ్చండి. ఇకపోతే కొబ్బరికాయ కొట్టి తాంబూలం పెట్టి స్వామివారికి హారతిస్తామండి. ఇదండి రథసప్తమి పూజా విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.